ఐక్యరాజ్య సమితి ముందు పాకిస్తాన్ సింధు జలాల విషయంలో మొసల కన్నీరు కార్చింది. మమ్మల్ని భారత్ అనేక విధాలుగా ఇబ్బంది పెడుతుందని, ఇదంతా కూడా పంతొమ్మిది వందల అరవైలో జరిగినటువంటి ఒప్పందానికి విరుద్ధమని ఐక్యరాజ్య సమితి ముందు పాకిస్తాన్ అయితే పచ్చబద్దాలు మాట్లాడితే, దానికి విరుగుడుగా మన ఐక్యరాజ్య సమితి శాశ్వత ప్రతినిధి ఉన్నారు కదా పర్వతనేని హరీష్ గారు, ఆయన అయితే ఇచ్చి పడేశారు పాకిస్తాన్కి. మీకు బుద్ధి బుర్ర జ్ఞానం ఏమైనా ఉందా? ప్రపంచం ఏమైనా కళ్ళు మూసుకుందనుకుంటున్నారా? గత నాలుగు దశాబ్దాలుగా కేవలం ఈ నలభై సంవత్సరాల కాలంలోనే అనేక సార్లు ఉగ్రదాడులు, మూడు సార్లు యుద్ధానికి దిగినటువంటి పాకిస్తాను కొన్ని వేల సార్లు ఉగ్రదాడి చేసింది. ఈ ఉగ్రదాడిలో దాదాపు భారతీయులు ఇరవై వేల మంది చనిపోయారు. ఎంతమంది గాయాలయ్యాయో తెలియదు. అలాంటి పరిస్థితిని సృష్టించారు భారతదేశంలో. అయినా సరే మేము ఇంత సహనంతో ఉన్నాం, అయినా సరే మీరు కనీసం ఉగ్రదాడులు ఆపలేదు. ఎన్నోసార్లు సమావేశం చేశాం, రండి ఒకసారి మాట్లాడుకుందాం ఉగ్రవాదం గురించి అని, అయినా సరే పాకిస్తాన్ వినలేదు. అలాగే పంతొమ్మిది వందల అరవైలో జరిగినటువంటి ఈ సింధు జలాల ఒప్పందం గురించి కూడా ఒకసారి మాట్లాడదాం, కొన్ని విషయాలు ఉన్నాయి, మాకు జనాభా పెరిగింది, నీరు అంత ఎక్కువగా ఇవ్వలేము, కొంచెం నీరు ఆపుతామని మాట్లాడదామని రమ్మన్నా సరే పాకిస్తాన్ కనీసం రాలేదు, దీన్ని తిరస్కరించింది. ఇప్పుడు చివరికి పహల్గాంలో చేసినటువంటి దాడితో మేము సహనాన్ని కోల్పోయాము. ఇక మేము ఈ సింధు జలాలు ఇవ్వాలి అనుకున్నా, లేదా పాకిస్తాన్ ప్రజలు బాగుపడాలి ఈ నీరు కోసం, వాళ్ళకి కావాలి ఈ నీరు అనుకుంటే గనక పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని మేము విడుస్తున్నాం, ఉగ్రవాదానికి ఇంకెప్పుడు సపోర్ట్ చేయమని ఈ ఐక్యరాజ్య సమితి సాక్షిగా ఒప్పుకుంటే మేము సింధు జలాలు ఇస్తామని పర్వతనేని హరీష్ గారు అయితే పాకిస్తాన్ ప్రతినిధులకి, అంటే ఇంట్లో ఉన్న వ్యక్తులకి ఎలాగైతే ఈడ్చి ఈడ్చి కొడతారో ఆ విధంగా అయితే మాట్లాడారు. ఆయన చెంప చెల్లు మనిపించేలా మాట్లాడారు. అవతల నుంచి ఒక్కడు మాట్లాడకుండా చేసేశారు ఆయన. ఐక్యరాజ్య సమితిలో కూడా ఆయన ప్రతిదీ కూడా ఉగ్రదాడి ఎలా జరిగిందో, ఉగ్రదాడులు ఎలా జరిపిస్తుందో, పాకిస్తాన్ సీమాంతర ఉగ్రవాదాన్ని ఏ విధంగా పెంచి పోషిస్తుందో అన్ని వివరంగా చెప్పారు. ఇప్పుడు పాకిస్తాన్ పరిస్థితి ఏంటంటే, ఐక్యరాజ్య సమితి ముందు మేము ఉగ్రదాడులు ఇక నుంచి చెయ్యము, ఉగ్రవాదులకి సపోర్ట్ చెయ్యము అని ఒప్పుకోలేదు. అలా ఒప్పుకుంటే ఇప్పటి వరకు ఉగ్రదాడి చేసినట్లు లెక్క, అంటే ఇప్పటి వరకు ఉగ్రదాడులు ప్రోత్సహించినట్లే లెక్క. అలా చేస్తే కనుక భారత్ మళ్ళీ ఎండగట్టేస్తుంటది. ఉగ్రవాదులు చెప్పాం కదా, ఇప్పటి వరకు వాళ్ళు ఉగ్రవాదాన్ని పెంచి పోషించారు, ఇప్పుడు వాళ్ళు ఒప్పుకున్నారంటే పెంచి పోషించినట్లే కదా. ఒప్పుకోకపోతే ఇప్పుడు నీరెవరు అంటే ఎటు వెళ్ళినా పాకిస్తాన్కి ఇప్పుడు నష్టమే. ముందుకు వెళ్తే గొయ్యి, వెనక్కి వస్తే నుయ్యి అని చందంగా ఇప్పుడు పాకిస్తాన్ పరిస్థితి తయారైంది. నీళ్ళు ఒకవేళ వాళ్ళు ఏమనుకుంటారు, మేమైతే ఒప్పుకోము, ఉగ్రవాదాన్ని ఇలా పెంచి పోషిస్తున్నామని ఒప్పుకుంటే మళ్ళీ అంతర్జాతీయ సమాజం మమ్మల్ని వెలేస్తుందేమో, లేదా చిన్న చూపు చూస్తుందేమో అనుకుని ఒప్పుకోకపోతే సింధు జలాలు రావు. పద్నాలుగు కోట్ల మందిపై ఈ ప్రభావం పడుతుంది. రేపు ఎలా సమాధానం చెప్తుంది ఆ ప్రజలకి? ఏదైనా సరే పాకిస్తాన్కి ముందుంది ముసర్ల పండుగ.